అందరికీ నమస్కారములు. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. ఒక అడవిలో ఒక ఎలకరాజు ఉండేవారు. ఆ అడవి పక్కనే కంజన ఊరు అని దేశం ఉండేది. ఒకరోజు ఎలకరాజుకు ఆ రాజు ఎలా ఉంటాడో చూడాలనిపించింది. దాంతో ఎలకరాజు నమ్ నెమ్మదిగా రాజపర్వతం దాటి రాజు దగ్గరికి చేరారు. అప్పుడే అనుకోకుండా గంధపిల్లి ఎలుక రాజుపైకి దూ దాంతో అది అగిరిపడి మంచం ఎక్కి రాజు పక్కలోకి దూరింది. ఆ చప్పుడుకి రాజు లేచాడు. పిల్లి అక్కడి నుంచి పారిపోయింది. రాజు మంచం పైన ఎలుకని చూసి చంపడానికి కత్తి తీశాడు. వెంటనే ఎలుక రాజు, రాజా, నువ్వు ఎలా అయితే ఈ దేశానికి రాజువో అలాగే నేను మన మా దేశానికి రాజుని. నన్ను వదిలిపెడితే మీరు ఆపదలో ఉన్నప్పుడు సాయం చేసి పెడతా అంది ఎలుక రాజు. రాజు నవ్వుకొని ఎలుకను వెళ్ళిపోమన్నాడు. ఒకరోజు కందర ఓడు మీరకు పక్క దేశపు రాజు చాలా మంది సైనికులతో దండెత్తి వచ్చారు. వారిని ఎదిరించడం అంత సులభం కాదు. ఏం చేయాలో తెలియక బాధపడ్డారు. అంతలో ఈ విషయం ఎలుక రాజుకు తెలిసింది. వెంటనే అది సైనికులతో వెంట పెట్టుకొని చీకటి పడినప్పుడు పక్క దేశపు రాజున్న సైనిక గుడారాలకు చూరి చేరింది. ఆ ఎలుకలు చప్పుడు కాకుండా లోపలికి దూరి సైనిక పట్టులు, విల్లులు, బాణాలు అన్ని కొరికి కొరికి పడేశాయి. సైనికుల దగ్గర ఒక్క ఆయుధం లేదు. అన్ని ముక్కలు ముక్కలు అయిపోయాయి. దానికి తోడు ఒంటి మీదకి వేసుకున్నాం కూడా బట్టలు కూడా చినిగిపోయాయి. దాంతో వాళ్ళు యుద్ధం చే చెయ్యలేక భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అని తెలుసుకున్న రాజు సహాయాన్ని మించి ఎలకలు అన్నిటికీ పెద్ద విందు ఇచ్చారు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ధన్యవాదాలు.